పాలకుర్తి మండలంలోని ప్రెస్ భవన్లో నిన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏమీ చేయడం లేదని, నోరుందని అబద్ధపు అసత్యాలు ఎన్నో మాట్లాడడం తగదని డీసీసీ ప్రధాన కార్యదర్శి సూర సమ్మయ్య, పాలకుర్తి ఎంపీపీ గంగాధరి రమేష్ ఆధ్వర్యంలో పాలకుర్తి మండలంలో ప్రెస్ సమావేశం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీధర్ బాబు ఆనాడు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అమలు చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీదేనని ఈ సందర్భంగా సూచించారు.
గౌరవ మాజీ శాసనసభ్యులు రామగుండం కోరుకంటి చందర్ గారు రైతులపై సానుభూతి, రైతుల నుండి సానుభూతి వచ్చే విధంగా మా గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి మీద చేసినటువంటి అనైతిక ఆరోపణని ఈరోజు పాలకుర్తి ప్రెస్ భవన్లో మా కార్యకర్తల సమక్షంలో ఖండన చేయడం జరుగుతూ ఉంది. గౌరవ శాసనసభ్యులు చందర్ గారు బంగారు తెలంగాణ ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం అని ఎంతోమంది రైతులు ఆనాడు ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని ఏరుకోరు తెచ్చుకుంటే ఎంతోమంది ఉద్యమకారులు తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే ఆ ఉద్యమకారుల శవాల పైన నడిచి ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి ఎంతోమంది ఉద్యమకారులు కొట్లాడుతూ వచ్చిన తెలంగాణ మీద ఏనాడు కూడా రైతుకు న్యాయం చేసి
శాసన సభ్యులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి దయ్యాలు వేదాలు వల్లించినట్టు రైతులకు కన్నీళ్లు పెట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ అనడానికి కాస్తనన్న నీకు ఇంగిత జ్ఞానం ఉంటే పోయిన ఈ సంవత్సరం లోపల మీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్కొక్క 40 కిలోల బస్తాకు 10 కిలోల వడ్లు కట్ చేస్తూ ఉంటే ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి, సింగిల్ విండో డైరెక్టర్ల దగ్గరికి పోతే ఎవ్వరి వాటా వాళ్ళకు పంచుకొని కనీసం వడ్ల కల్లాల కాడ పోయిన పాపాన పోలేదు, కల్లాల ముఖాన చూసిన పాపాన కూడా పోలేదు. కానీ ఈరోజు రైతులకు కన్నీళ్లు పెట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్ అనడానికి మీకు కొద్దిగానన్నా ఆలోచన ఉందా? అసలు మీకు ఇంగిత జ్ఞానం ఉందట లేనట్ట? నిజమైన గవర్నమెంటు రైతులకు ఈరోజు నిన్నగాక మొన్న మా రేవంత్ రెడ్డి గారు కూడా రైతులకు ఏమన్నా అన్యాయం జరిగితే ఎంత పెద్దవాడైనా తాటా తీస్తా అని ప్రతి జిల్లా కలెక్టర్కు ఆదేశాలు చేసిన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. అటువంటి గవర్నమెంట్ను పట్టుకొని ఈరోజు నువ్వు రైతులకు నీది ఏ మీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదో ఒకటి వదిలిపెట్టిర్రు, కాళేశ్వరం వదిలిపెట్టలేదు, ఇసుక వదిలిపెట్టలేదు, ఏది వదిలిపెట్టలేదు.
ఇంకా ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తలారి శంకర్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వేంపుల రాజ్ కుమార్, అర్కాల సతీష్, మాజీ సర్పంచ్ మల్లెత్తుల శ్రీనివాస్, సత్తయ్య, సతీష్, వెంకటేష్, లంబాడితండా ఉప సర్పంచ్ శంకర్ నాయక్, షేక్ల నాయక్, మునిగల్ల ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.